Welcome to our YouTube channel Bhakthi Sugandham. అందరికీ నమస్కారం. Swara Maduri అనేది ఒక భక్తి పాటల గ్రూపు. ఈ గ్రూపు 4 సంవత్సరాల క్రితం శ్రీ బొంతు ఉమామహేశ్వరరావు గారిచే స్థాపింపబడినటువంటి ఒక ఆధ్యాత్మిక గ్రూపు. అంటే గ్రామాల్లో భజనలు చేసుకునేవారు, అలాగే కోలాటాలు వేసేవారు, ఈ విధంగా హరినామ సంకీర్తన చేసేటటువంటి భక్తులందరూ కూడా ప్రతిరోజు మన వాట్సాప్ గ్రూపులో, స్వరమాధురి గ్రూపులో రోజుకు ఒక భక్తి పాట పాడి వినిపించాలి. ఆ భక్తి పాట పాడిన తర్వాత, అంటే గ్రూపులో మనం పాడిన తర్వాత ఎవరైతే పాడతారో వారికి విశ్లేషణ చెప్పాలి అనే నిబంధనతోటి 4 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేయబడింది ఈ స్వరమాధురి గ్రూపు. ఏర్పాటు చేసినప్పుడు గ్రూపు కేవలం 12 మందితో ప్రారంభించారు ఉమామహేశ్వరరావు గారు. ఆ గ్రూపు ఈరోజు 1500 దాటింది. ఎన్నో ప్రాంతాల నుండి, తెలంగాణ, ఆంధ్ర నుంచి ప్రతి జిల్లా నుండి కూడా దాదాపుగా మన స్వరమాధురి గ్రూపులో భాగస్థులై ఉన్నారు. ఈరోజు ఈ గ్రూపు వ్యవస్థాపకులుగా బొంతు ఉమామహేశ్వరరావు గారు, గ్రూపు అడ్మిన్ అండ్ కోఆర్డినేటర్గా నేను అంటే సుగంధం రాంబాబును, అలాగే ఈ గ్రూపు అధ్యక్షులుగా శ్రీమతి ముల్లంగి విలాస్ కుమార్ గారు, ఉపాధ్యక్షులుగా ఆకుల కవిత గారు, ముఖ్య సలహాదారుగా బేతిని కవిత గారు, గౌరవ సలహాదారుగా కాళ్ల నాగేంద్ర గారు, ఈ విధంగా మేనేజ్మెంట్ టీమ్గా ఏర్పడి ఈ గ్రూపుని నడిపించడం జరుగుతుంది. ఎంతోమంది పెద్దల సహకారంతో ఈ గ్రూపు అప్రతిహతంగా ముందుకి సాగుతూ ఉంది. అటువంటి ఈ గ్రూపు యొక్క వార్షికోత్సవ కార్యక్రమాన్ని, అంటే 4 సంవత్సరాలు పూర్తి చేసుకొని 5వ సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా వార్షికోత్సవ కార్యక్రమాన్ని మన చింతలపూడిలో ఉన్నటువంటి ఎం హోటల్ ఏసీ ఫంక్షన్ హాల్లో అద్భుతంగా ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఈ కార్యక్రమానికి మేమందరం కూడా చాలా ఎర్లీగా ముందుగా 7:30 8 గంటలకే ఎం హోటల్ దగ్గరికి చేరుకున్నాము. చేరుకున్న తదుపరి శ్రీమతి ముల్లంగి విలాస్ కుమారి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు దంపతులతో ముందుగా సరస్వతి పూజ చేయించడమైనది. పూజ జరిగిన తర్వాత వచ్చినటువంటి సభ్యులతో లలితా సహస్రనామ పారాయణం, అలాగే గోవిందనామాలు, అలాగే హనుమాన్ చాలీసా ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేయించాము. తదుపరి కార్యక్రమాన్ని ప్రారంభించాము. ఈ కార్యక్రమం అంటే వార్షికోత్సవ కార్యక్రమం అంతా కూడా ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు, అంటే సుదీర్ఘంగా కొనసాగింది. ఈ కార్యక్రమానికి దాదాపు 600 మంది సభ్యులు హాజరయ్యారు. ఫంక్షన్ హాల్ కూడా పట్టలేదని చెప్పాలి. ఒక రకంగా చెప్పాలంటే కుర్చీలు సరిపోక చాలామంది నిలబడ్డారు. ఆ వీడియో మొత్తం పెట్టాలి అంటే చాలా పెద్దదిగా ఉంది కాబట్టి ప్రతిరోజు కొంత భాగాన్ని మన యూట్యూబ్ ఛానల్లో అందిస్తూ ఉంటాము.
మేము ప్రవేశపెట్టే ఈ వీడియోలు అందరూ కూడా తిలకించి నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఇంకా నచ్చితే షేర్ చేయండి, ఇంకా బాగా నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాము. ఇంకా మన స్వరమాధురి గ్రూప్ గురించి ముందు ముందు వచ్చే వీడియోల్లో మరింత సమాచారాన్ని మనం తెలుసుకుందాము.
Lalli Lalli hi friends. పెట్టు. మీరు మాట్లాడకుండా గమ్మునుంటే ఎట్లా? బాగున్నానండి.
దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోషాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, శ్రీకృష్ణాయ నమః. అక్షంతలు తీసుకోండి. స్వరమాధురి గ్రూపు ముఖ్య సలహాదారులు శ్రీమతి బేతిని కవిత గారికి, వారి భర్త గారు జగన్మోహన్ రావు గారికి సాదర స్వాగతం.
అసలు ఎవరికి
ఉల్లట్ల గోత్రోద్భవస్య వెంకటేశ్వర రెడ్డి నామధేయస్య ధర్మపత్ని విలాస్ కుమారి నామధేవతి సతీష్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని సత్యవాణి నామధేయస్య శ్రీ నేహారెడ్డి నామధేయస్య హరియాక్ష రెడ్డి నామధేయస్య సందీప్ రెడ్డి నామధేయస్య సంఘమిత్రారెడ్డి నామధేయస్య శాన్వి రెడ్డి నామధేయస్య కవ్యాన్ రెడ్డి నామధేయస్య. అంతేనండి. చెప్పండి నేను చెప్పినట్టు. ఆస్మాకం సహ కుటుంబానం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధన కనక వస్తువాహనాది సమృద్ధ్యర్థం పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం నరఘోష నివారణార్థం శ్రీ స్వరమాధురీ మాతా ప్రీత్యర్థం శ్రీ సరస్వతీ దేవత పూజాం చ కరిష్యే.
ఏసీ వేయలేదా?
నీళ్లు ముట్టుకోండి వేలుతోటి.
అక్షింతలు వేయండి అమ్మవారి పాదాల దగ్గర. పాద్యం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి, మధుపర్కం సమర్పయామి, పంచామృత స్నానం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి, వస్త్రయుగ్మం సమర్పయామి, యజ్ఞోపవేదం సమర్పయామి, ఆభరణం గంధం అక్షతాన్ పుష్పాణి సమర్పయామి. ఇప్పుడు విడిపూలు ఉన్నాయంటారా?
కొన్ని తెచ్చామా సరిపోతాయా?
విడిపూలు అక్షతలతోటి అమ్మవారి పాదాల దగ్గర పూజ చేయండి.
ఉన్నాయి.
ఓం బ్రాహ్మణ్యై నమః పాదౌ పూజయామి. ఓం భారత్యై నమః గుల్ఫో పూజయామి. ఓం జగత్స్వరూపిణ్యై నమః జంఘౌ పూజయామి. ఓం జగదాధ్యాయ నమః జానుని పూజయామి. ఓం చారు విలాసిన్యై నమః ఉరు పూజయామి. ఓం కమల భావయ నమః కటిం పూజయామి. ఓం జన్మహీనాయ నమః జగనం పూజయామి. ఓం గంభీరనాభయ నమః నాభిం పూజయామి. ఓం హరి పూజ్యాయ నమః ఉదరం పూజయామి. ఓం లోకమాత్రే నమః స్తనౌ పూజయామి. ఓం విశాలవక్షసే నమః వక్షస్థలం పూజయామి. ఓం గాన విచక్షణాయ నమః కంఠం పూజయామి. ఓం స్కంద పూజ్యాయ నమః స్కంధాన్ పూజయామి. ఓం ధనబాహవే నమః బాహుం పూజయామి. ఓం పుస్తకధారిణ్యే నమః హస్తాన్ పూజయామి. ఓం శ్రోత్రే బంధవే నమః సూత్రే పూజయామి. ఓం వేదస్వరూపాయ నమః వక్త్రం పూజయామి. ఓం సునాసిన్యే నమః నాసికాం పూజయామి. ఓం బింబ సమానస్తే నమః ఉక్షౌ పూజయామి. ఓం కమలచక్షువే నమః నేత్రం పూజయామి. తిలకధారిణ్యే నమః పాలం పూజయామి. ఓం చంద్రమూర్తయే నమః చిత్రం పూజయామి. ఓం సర్వప్రదాయ నమః ముఖం పూజయామి. ఓం శ్రీ సరస్వత్యై నమః శిరః పూజయామి. ఓం బ్రహ్మరూపిణ్యే నమః సర్వాంగన్యాని పూజయామి. ఓం పద్మవక్తాయ నమః. ఓం శివానందాయ నమః. ఓం పుస్తకభృతే నమః. ఓం జ్ఞానముద్రాయ నమః. ఓం రమాయ నమః. ఓం పరాయ నమః. ఓం కామరూపాయ నమః. ఓం మహావిద్యాయ నమః. ఓం మహాపాతకనాశిన్యే నమః. ఓం మహాశ్రాయ నమః. ఓం మాలిన్యే నమః. ఓం మహాభోగాయ నమః. ఓం మహాభుజాయ నమః. ఓం మహాభాగాయ నమః. ఓం మహోత్సాయ నమః. ఓం ఓం గుణ గురూజీ వేంచేస్తున్నారు. వారి శిష్య బృందంతో కలిసి అందరూ ఘనంగా ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాము. చసుకం పుస్తకం చాపరేణ భాష కుందేందు శంఖ స్ఫటిక మణినిభా భావ సమోన సమాన సామే వాగ్దేవతేయం యమువతనే సర్వదా సుప్రసన్న చతుర్దశ విద్వాసు రమతే యా సరస్వతి సా దేవి కృపయా మహ్యం జిహ్వా సిద్ధిం కరోతు చ శ్రీ సరస్వతీ దేవ్యై నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. అమ్మవారి పాదాల దగ్గర పెట్టండి, పుష్పం తీసుకెళ్ళి అక్కడ వేయండి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం. మీ చుట్టూ మీరు 3 సార్లు తిరగండి, కుడి పక్కకు తిరగండి. యాని గాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవ త్రాహిమా కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వరి శ్రీ సరస్వతీ దేవి నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి.
అటు వెనకాలడే.
హరి ఓం.
మా వదిన గారికి స్వాగతం.
విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః.
అంకితం భువనం యస్య వాచకం సర్వవాङ्మయం ఆహార్యం చంద్రతారాదితం వందే సాత్వికం శివం వందే సాత్వికం శివం. కస్తూరి తిలకం లలాటఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయం కంఠే సముక్తావళి గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి విజయతే గోపాల చూడామణి. మాణిక్యవీణా ముఖదాలయం మనాసం మంజులవాగ్విలాసం మాతాంగతనయ మనసా స్మరామి మాతాంగతనయ మనసా స్మరామి.
గోవింద గోవింద.
మొక్కలవాడ
గోవింద గోవింద
కాసులవాడ గోవింద అలివేలు మంగాంబకు భవానీకి నమః పార్వతీ
గోవింద. జై జై పదే హర మహాదేవ శంభో శంకర.
స్వరమాధురి తల్లికి జై.
జై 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 శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై స్వరమాధురి తల్లి.
జై జై.
విశ్లేషణ టీం వాళ్ళు ఆ రూమ్లోకి వెళ్ళండి ఒకసారి. విశ్లేషణ టీం వాళ్ళు ఎవరు వస్తే వాళ్ళు ఆ రూమ్లోకి వెళ్ళండి.
పుండరీకాక్ష గోవింద, నందనందన గోవింద, నవనీత చోర గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహారణ గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తి గోవింద, గోపీజన దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ కూర్మ గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, వామన భృగురామ గోవింద, బలరామానుజ గోవింద, బౌద్ధ కల్కిధర గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, సీతానాయక గోవింద, శ్రీగణి పాలక గోవింద, దరిద్రల పోషక గోవింద, ధర్మ సంస్థాపక గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద్వరద రక్షక గోవింద, కామిత ఫలద గోవింద, పాప వినాశక గోవింద, పాహి మురారి గోవింద, శ్రీముద్రోధిమర్దన గోవింద, సాలగ్రామధర గోవింద, సహస్ర రామ గోవింద లక్ష్మీ వల్లభ గోవింద కస్తూరి తిలక గోవింద కాంచనాంబరధర గోవింద గరుడ వాహన గోవింద గోవింద వానర సేన ఏడు కొండలవాడ గోవింద ఏక స్వరూప గోవింద శ్రీరామ గోవింద రఘుకుల నందన గోవింద ప్రత్యక్ష దేవ గోవింద పరమదయాకర గోవింద వజ్రకవచధర గోవింద వైజయంతిమాల గోవింద గోవింద భక్త రక్షక గోవింద నిత్య నిర్మల గోవింద మేఘశ్యామ గోవింద రత్నకిరీట గోవింద కళామూర్తి గోవింద జనార్దనమూర్తి గోవింద జగత్సాక్షి రూప గోవింద అభిషేక ప్రియనే గోవింద ఆపన్నవార గోవింద రత్నకిరీట గోవింద రామానుజనుత గోవింద స్వయం ప్రకాశ గోవింద అద్వైతరహిత గోవింద ఇహ పరదాయక గోవింద ఇహరాజ రక్షక గోవింద పరమదయాళు గోవింద పద్మదహస్త గోవింద తిరుమల వాస గోవింద తులసి వనమాల గోవింద శేషశయన గోవింద శేషాద్రి నిలయ గోవింద శ్రీ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద శ్రీ శ్రీనివాస గోవింద గోవింద భగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద. పత్రాయతాక్షి హేమాభావేతవస్త్రాం కరకలితలసద్దేవ పద్మాంబరాంగీ సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనమ్రాం భవానీ శ్రీ విద్యాం శాంతమూర్తి సకల సరస్వతాం సర్వసంపత్ప్రదాత్రి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
క్షణాం
హనుమాను కీ జై.
జై Swara Maduri తల్లికి జై.
సకల గుణ నిధానం వానరామరీశ రఘుపతి ప్రియ భక్తం వాతజాతం నమామి. గోష్పతే కృతవారాసి మసకే కృతరాక్షసం రామాయణ మహామాల రత్నం వందే అనిలాత్మజం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతే నమత రాక్షసాంతకం. శ్రీ గురు చరణ సరోజ రజ నిజ మన ముకుర సుధారి సీతారాం వర్ణౌ రఘువర విజయ బుద్ధిహీన తను జానికే సుమిరో పవన కుమార సీతారాం. బల బుద్ధి విద్యా దేహ ముని హరహు కలేశ విహార సీతారాం. సీతారాం జై సీతారాం, సీతారాం జై సీతారాం, సీతారాం జై సీతారాం. సీతారాం గుణ సాగర జయ కపీస రామదూత తులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ ఆదవజ్ర విరాజే కాందే మోంగే శంకర సువనా కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన. ప్రభు చరిత్ర సునివే को రసియా రామ లఖన సీతా మన బసియా. భీమ రూప ధరి రఘువీర హర శూర లావే రఘుపతి కిన్నే बहुत बड़ाई మహాభరత సమ తుమ ప్రియ భాయి సహస్రవదన తుమరో యశ శ్రీపతి కంఠ లగావే సనకాదిక బ్రహ్మాది మునీశ నారద శారద సహితానీశ యమ కుబేర దిగపాలక తుమ ఉపకార సుగ్రీవ కినీనా రామ మిలాయా రజపత దీనా తుమరో మంత్ర భీషణ లంకేశ్వర యుగ సహస్రయోజన పరభాను లీల్యో తాహి మధుర ఫల జాను. దుర్గమ కాజ జగతి के जेते सुगम अनुग्रह तुम्हारे तेते। राम दुआरे तुम सब सुख लावे तुम्हारी शरण तुम रक्षक। भूत पिशाच निकट नहीं आवै महावीर जब नाम सुनावै। हनुमंत वीरा संकट से हनुमान छुड़ावै मन क्रम वचन ध्यान जो लावै। सब पर राम तपस्वी राजा तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावै और अमित जीवन फल पावै। चारों युग प्रताप तुम्हारा है प्रसिद्ध। साधु संत के तुम रखवारे असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता असवर दीना जानकी माता। राम रसायन तुम्हारे पास सागर तुम रघुपति के दासा। तुम्हारो भजन राम को पावै जन्म जन्म के दुख बिसरावै। अंत काल रघुबर पुर जाने जहाँ जन्म हरि भक्त कहाई और देवता चित्तन धरये हनुमत सेई सब सुख करये संकट हटै मिटै सब पीरा जो सुमिरै हनुमत बलवीरा। जय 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 हनुमान गोसाई कृपा करो गुरुदेव की नाई। सहज सवारा पढ़ कर कोई कोटि बंदे महासुख होई। जो यह पढ़े हनुमान चालीसा होय सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि तेरा कीजै नाथ हृदय महडेरा। पवन तनय संकट हरण मंगल मूर्ति रूप सुंदर। राम लखन सीता सहित हृदय मसहु।